సాధారణంగా మన కుటుంబంలో అకస్మాత్తుగా ఏమైనా సమస్యలు వచ్చినా లేదా తరచూ అనారోగ్య సమస్యలు వచ్చినా మన ఇంట్లోకి ఏవో దుష్టశక్తులు వచ్చాయని అర్థం. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఎటువంటి దుష్టశక్తులు ఇంట్లోకి రాలేవు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కనీసం శుక్రవారం రోజు అయినా ఇంట్లో దీపం అయితే వెలిగించాలి. వారంలో ఒక్కరోజు అయినా గడపను శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. వారంలో 3 రోజులు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ బయటకు వెళ్ళిపోతాయి. మన ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇంటి ఆవరణలో తులసి కోట ఉంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి రాలేవు. వారంలో ఒక్కరోజు ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు నీళ్ళను చల్లండి. ఇలా చేస్తే ఇంట్లో సానుకూల వాతావరణం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం ఇంటిని తుడిచే నీళ్ళలో కళ్ళు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. మీకు రాత్రిపూట పీడకలలు వస్తుంటే నిద్రపోయే ముందు శ్రీ ఆంజనేయం అనే మంత్రాన్ని మనసులో జపించుకోండి. ఇలా చేస్తే మీకు పీడకలలు రావు. ఒక సమస్య తర్వాత మరొక సమస్య ఎదురవుతుంటే మీకు దిష్టి తగిలిందని అర్థం. కాబట్టి తరచూ సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఇంట్లో ఉన్న పెద్దవారి చేత దిష్టి తీయించుకోండి. చాలామందికి వారి బిజీ లైఫ్ కారణంగా ఉదయం పూజ చేయడం కుదరదు. కాబట్టి వీలుంటే సాయంత్రం పూట పూజ చేసుకోవచ్చు. ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకే ఎక్కువ ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ప్రతి ఆదివారం సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పిస్తే సూర్య భగవాన్ ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉన్నాయని భావిస్తే సాయంత్రం పూట కర్పూరం మరియు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. చాలామంది ఇంటి ముందు రాక్షసుడి ఫోటోని పెడతారు. అలా చేయకూడదు. ఒకవేళ ఇంటి ముందు రాక్షసుడి ఫోటోని పెడితే ఇంటి యజమాని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి ముందు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకోవటం ఉత్తమం. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాళ్ళని కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించాలి. అలా చేయకపోతే మన కాళ్లకు చుట్టుకున్న దుష్టశక్తులు ఇంట్లోకి వచ్చే ప్రమాదం కూడా ఉంది. కలశంలో నీరు పోసి అందులో గులాబీ పువ్వులు వేసి ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. ఖచ్చితంగా నుదుటిన బొట్టు ధరించాలి. ఒకవేళ నుదుటిన బొట్టు లేకపోతే ఎదుటివారి దృష్టి మనకు తగిలే అవకాశం ఉంటుంది. నుదుటిన కుంకుమ బొట్టు ఉంటే ఆ బొట్టు మనకు దిష్టి తగలకుండా కాపాడుతుంది. అందుకని కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి.
వారంలో ఒకరోజు అయినా స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. జుట్టుకి సాంబ్రాణి ధూపం వేయాలి. ఎందుకంటే చెడు దిష్టి మొత్తం జుట్టుకి అంటుకొని ఉంటుంది. కాబట్టి సాంబ్రాణి ధూపం వేయటం ద్వారా చెడు దృష్టి తొలగిపోతుంది. ఒక గాజు గ్లాసులో కానీ గాజు బౌల్లో కానీ కళ్ళు ఉప్పు వేసి ఇంట్లో పెట్టండి. ఇలా చేస్తే ఈ కళ్ళు ఉప్పు ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను ఆకర్షించి సానుకూలతను పెంచుతుంది. బయటికి వెళ్ళేటప్పుడు మనకు దిష్టి తగలకుండా ఉండాలంటే అరికాళ్లకు చిన్న కాటుక చుక్క పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఇలా చేస్తే ఈ నల్లటి కాటుక మనకు దిష్టి తగలకుండా కాపాడుతుంది. ఇల్లు అశుభ్రంగా ఉంటే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఎక్కువ. కాబట్టి ఇంటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకుంటే మనల్ని ఎటువంటి దుష్టశక్తులు తాకలేవు. కాబట్టి ఆడవారు అయితే శనివారం ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే మంగళవారం కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఈ నల్లదారాన్ని నెలల పాటు అలాగే ఉంచుకోకూడదు. ప్రతి పౌర్ణమి నాడు పాత నల్లదారాన్ని తీసేసి కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి. కుదరని వాళ్ళు ప్రతి అమావాస్యకి దారాన్ని మారుస్తూ ఉండాలి. ఇంట్లోని పూజ గదిలో లోహపు తాబేలు బొమ్మని నీటిలో ఉంచండి. ఈ నీటిని ప్రతిరోజు మార్చాలి. ఇలా చేస్తే ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలు దారాన్ని గుచ్చి ఇంటి ముందు కడుతూ ఉంటారు. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు ఇలా కడుతుంటారని చాలామంది నమ్ముతాము. నిమ్మకాయ, మిరపకాయలు దుష్టశక్తులను ఆకర్షిస్తాయని, అందుకే ఇంటి ముందు అవి కడితే దిష్టి తగ్గుతుందని చెప్తారు. మరోవైపు లక్ష్మీదేవి దరిద్రదేవత అక్కా చెల్లెలు కదా. దరిద్ర దేవతకి పులుపు, కారం అంటే చాలా ఇష్టం. అందుకే గుమ్మం ముందు పులుపుగా ఉండే నిమ్మకాయ, కారంగా ఉండే మిరపకాయలు కలిపి కడతారు. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల దరిద్ర దేవత తనకు కావలసిన వాటిని గుమ్మం బయట తిని గుమ్మం లోపలికి రాకుండా బయటకు వెళ్ళిపోతుందంట. అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. పైన చెప్పిన విధంగా చేయటం వలన మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవు. మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా, సఖ్యతగా, అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారు. ఈ చెప్పిన వాటిల్లో కనీసం ఒక 3 కానీ 5 కానీ ఆచరించండి. అప్పుడే మార్పు అనేది తెలుస్తుంది. ఒక నెల పాటు ఆచరించాలి. అంతేకాని ఒకసారి చేసేసి మార్పు రాలేదు అనుకోకూడదు. ఒక నెల పాటు చేస్తేనే మనకి ఏదైనా రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. Thank you. Thanks for watching.